నా ప్రియమైన సహోదరులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులరా, ఇవాల్టి వీడియోలో హాఫ్ షర్ట్ వేసుకుని నమాజ్ చేయడం ద్వారా నమాజ్ కబూల్ అవుతుందా లేదా? కొందరు హాఫ్ షర్ట్ వేసుకుని నమాజ్ చదువుతూ ఉంటారు కదా, మరి అలాంటప్పుడు వారి నమాజ్ కబూల్ అవుతుందా మక్రూహ్ అవుతుందా అని కొందరికి డౌట్ ఉందండి. అయితే సహోదరులరా చూడండి, కొందరు ఉలమాలు ఏం చెప్తున్నారంటే హాఫ్ షర్ట్ వేసుకుని నమాజ్ చేయడం ద్వారా నమాజ్ కబూల్ అవుతుందని చెప్తున్నారు. కానీ ఇది నమాజ్ యొక్క గౌరవానికి భంగం కలిగించినట్టు అవుతుందని చెప్తున్నారు. అంటే ఇప్పుడు నమాజ్ అంటే మనం అల్లాహ్ ముందు నిలబడుతున్నాం కదా, అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తున్నాము కాబట్టి ఆ యొక్క గౌరవానికి భంగం కలిగించినట్టు అవుతుందని చెప్తున్నారు. అర్థమైందా? అయితే ఇంకొందరు ఉలమాలు ఏం చెప్తున్నారంటే హాఫ్ షర్ట్ వేసుకుని నమాజ్ చేయడం ద్వారా నమాజ్ మక్రూ అవుతుందని చెప్తున్నారు. అర్థమైందా? అంటే మీ యొక్క పుణ్యం అనేది తక్కువ అవుతుందని చెప్తున్నారు. చూడండి, హదీస్లో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలిపారు, మీరు షర్ట్ని ఫోల్డ్ చేయకండి అని ప్రవక్త వారి హదీస్ ఉంది. అంటే ఇప్పుడు నేను ఫుల్ షర్ట్ వేసుకున్నాను కదా, ఫుల్ ఖమీజ్ వేసుకున్నాను కదా, ఈ యొక్క ఖమీజ్ని ఇలా ఫోల్డ్ చేసి నమాజ్ చేయవద్దు అని ప్రవక్త వారు మనా చేయడం జరిగింది. అర్థమైందా? అంటే మొత్తానికి ఇక్కడి వరకు ఫోల్డ్ చేయకూడదు, కొద్దిగా కొంచెం పైకి ఉన్నా కూడా పర్వాలేదు, కానీ మొత్తానికి ఇక్కడి వరకు ఫోల్డ్ చేయకూడదని ప్రవక్త వారి హదీస్ ఉంది. అర్థమైందా? అయితే సహోదరులారా చూడండి, దీని ప్రకారంగా మనం చూస్తే కనుక హాఫ్ షర్ట్ వేసుకుని నమాజ్ చేయకపోవడమే మంచిది. ఒకవేళ మీ దగ్గర ఫుల్ షర్ట్ ఉన్నాయనుకోండి, అప్పుడు మీరు ఫుల్ షర్ట్ వేసుకునే నమాజ్ చేయండి. ఒకవేళ మీరు హాఫ్ షర్ట్ వేసుకున్నారు, బయటికి వచ్చారు, ఎక్కడికైనా బజార్కు ఎక్కడికైనా వచ్చారు, అప్పుడే నమాజ్ టైం అయింది అనుకోండి, అప్పుడు వెళ్ళి నమాజ్ చదవచ్చు, ఏం ప్రాబ్లం లేదు, హాఫ్ షర్ట్లో నమాజ్ చదవచ్చు. కానీ ప్రత్యేకంగా మీరు ఇంటి నుండి మస్జిద్కు వస్తున్నప్పుడు అప్పుడు హాఫ్ షర్ట్ వేసుకోకపోవడమే మంచిది. అర్థమైందా? అయితే సహోదరులారా, నేను చెప్పింది మీకు అర్థం అయ్యింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో వేరే వరకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.